అని ఉంది కదా,
చాలా శుభదినం.
ఎంత కట్ చేసేది
ఇవాళ మహిళలకి కుట్టు మిషన్లలో ట్రైనింగ్ ఇవ్వటానికి ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేశాం.
ఏమొస్తుంది?
దానివల్ల ఎంతోమంది మహిళలకి ఉపాధి కలుగుతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ప్రతి ఇంటి నుంచి ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ రావాలి. దాంట్లో భాగంగా ఈరోజు ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేసాం. తర్వాత యాభై నాలుగవ డివిజన్లో ఎంఎస్ఎంఈ అంటే చిన్న చిన్న బిజినెస్ చేసుకునేవాళ్ళు, వాళ్ళకి ఈరోజు ఇరవై ఆరు గ్రూపులకి, గ్రూపులో నలుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు, ఇరవై ఆరు గ్రూపులకి ఇరవై ఆరు రూములు కన్స్ట్రక్ట్ చేసేదానికి వాళ్ళ శంకుస్థాపన జరిగింది. అది దాదాపు పన్నెండు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంక్షన్ చేశాయి. దానివల్ల నిజంగా పిల్లల మనసులో ఏమి ఉండదు. వాళ్ళు అసలు ఆ ఎక్విప్మెంట్ అవి చూస్తే వాళ్ళ పిల్లలు ఏమంటున్నారంటే, సార్ నేను హాలిడేస్ ఊరికి పోవాలని అనుకున్నాను, ఇంత ఎక్విప్మెంట్ చూసి నేను పోదలుచుకోవాలి, ఇక్కడ ఆడుకుంటున్నాను అంటున్నారు. నిజంగా హ్యాపీ. ఇక్కడికి వస్తే కూడా ఈ పార్క్లో కూడా బ్రహ్మాండంగా పిల్లలు, పేరెంట్స్ వాళ్ళ యొక్క రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఏసీ జిమ్ పెట్టారు. అది ఎంతో కాలం నుంచి పెట్టాల్సిన పెండింగ్ ఉంది, చేశారు. ఈ పార్క్ని ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు నుడా చైర్మన్ దీని యొక్క ఈ ఫ్రంట్ గేట్ మారుస్తామన్నారు, మార్చండి. ఇంకా కొన్ని మార్పులు చేర్పులు, ఏ మార్పులు చేర్పులు మీరు తెలుసుకున్నా మీరు చేయొచ్చని చెప్తూ, ఒక్కటే, నెల్లూరులో ఉన్న ప్రతి పార్కుని రెనోవేట్ చేస్తాం. నెల్లూరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రతి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.